ముందుగా మనం ఈ వీడియోలో శ్రీ వ్యాసరాజ విరచిత యంత్రోద్ధారక హనుమాన్ స్తోత్రం అసలు ఎలా వచ్చింది అని తెలుసుకుందాం. తర్వాత శ్లోకాలు, వాటి అర్థాలు కూడా మనం తెలుసుకుందాం. శ్రీ వ్యాసరాజ తీర్థులు తుంగభద్ర నది ఒడ్డున ప్రతిరోజు ధ్యానం చేసేవారు. ఒకరోజు వారు ధ్యానంలో హనుమంతుని చిత్రాన్ని దర్శించారు. ఇది ఆ నిర్దిష్ట ప్రదేశంలో మాత్రమే జరిగేది. తరువాతసారి ఆయన హనుమ యొక్క చిత్రాన్ని ఒక బండిపై గీశారు. ఆశ్చర్యంగా ఒక కోతి శిల నుండి సజీవంగా దూకటం, వెంటనే గీసిన చిత్రం అదృశ్యం కావడం జరిగేది. ఇలా ఆయన హనుమ చిత్రాన్ని గీయటం, గీసిన ప్రతిసారి ఒక కోతి సజీవంగా శిల నుండి దూకటం, గీసిన చిత్రం అదృశ్యం కావడం ఇలా చాలాసార్లు జరిగింది. చివరగా ఆ కోతి బయటకు వెళ్లకుండా ఉండటానికి ఓ చిత్రం చుట్టూ యంత్రాన్ని గీసి హనుమంతుని యంత్రం లోపల బంధించారు. శ్రీ వ్యాసరాజ తీర్థులు పారవశ్యం చెంది ఈ స్తోత్రం రచించారు. నమామి దూతం రామస్య సుఖదం చ సురద్రుమం పీనవృత్తా మహాబాహుం సర్వశత్రునివారణం నానారత్నసమాయుక్తం కుండలాదివిరాజితం సర్వదాభీష్టదాతారం సతతం వైద్రుధామావహే. వాసినం చక్రతీర్థస్య దక్షిణస్థ గిరౌ సదా తుంగద్బోధితరంగస్య వతేనా పరిశోభితేః నానాదేశగతైః సద్భిः సేవ్యమానం నృపోత్తమైः ధూపదీపదీనైవేద్యైः పంచకాద్యైశ్చ శక్తిః. భజామి శ్రీహనుమంతం హేమకాంతి సమప్రభం వ్యాసతీర్థయతీంద్రేణ పూజితం ప్రణిధానతః. త్రివారం యః పఠేన్నిత్యం స్తోత్రం భక్త్యా ద్విజోత్తమః వాంఛితం లభతేభీష్టం షణ్మసాభ్యంతరశుచిః.
ఖలు. పుత్రతి లభతే పుత్రాన్ యశార్థీ లభతే యశః విద్యార్థీ లభతే విద్యాం ధనార్జీ లభతే ధనం. సర్వధామస్తు సందేహో హరిః సాక్షి జగత్పతిః యః కరోత్యత్ర సందేహం సయతి నరకం ధ్రువం. యః కరోత్యత్ర సందేహం సయతి నరకం ధ్రువం.
ఇప్పుడు శ్లోకం మరియు దాని అర్థం తెలుసుకుందాం. నమామి దూతం రామస్య సుఖదం చ సురద్రుమం పీనవృత్త మహాబాహుం సర్వశత్రు నివారణం. అంటే శ్రీరాముని ఆనందము ఇచ్చిన దూతకు, దేవతల పాలిటి కల్పతరువు పొడుగాటి సున్నిత హస్తములు కలిగి శత్రువులను పారద్రోలే హనుమంతునకు నమస్కారము అని. నానారత్న సమాయుక్తం కుండలాది విరాజితం సర్వదాభీష్టదాతారం సతతం why దృఢామావహే. అంటే విలువైన రత్నములతో పొదగబడినటువంటి కుండలములు ధరించినవాడు, యుద్ధరంగంలో స్థిరమైనవాడు, భక్తుల కోర్కెలను తీర్చే శ్రీరామచంద్రుని దూతకు నమస్కారము. వాసినం చక్రతీర్థస్య దక్షిణస్థ కిరౌసద తుంగద్భోతి తరంగస్య వతేన పరిశోభితేః. అంటే తుంగానది తరంగములపై వీచు గాలులతో మెరిసే పరమ పవిత్రమైన చక్రతీర్థము యొక్క దక్షిణ దిశలో ఉన్న కొండపై వెలసినవాడైన శ్రీరామచంద్రుని దూతకు నమస్కారము. నానాదేశగతైః సద్భిః సేవ్యమానం నృపోత్తమైః ధూపదీపది నైవేద్యైః పంచఖాదైశ్చ శక్తిః. అంటే వివిధ దేశాల జనులచే ధూపదీప నైవేద్య సమర్పణలు అందుకొని ప్రసన్నుడైన శ్రీరామచంద్రుని దూతకు నమస్కారము. భజామి శ్రీ హనుమంతం హేమకాంతి సమప్రభం వ్యాసతీర్థయతీంద్రేణ పూజితం ప్రణిధానతః. వ్యాసతీర్థములనుచే పూజింపబడువాడు సువర్ణము వంటి తేజస్సుతో భాసిల్లు హనుమంతునికి నమస్కారము.
త్రివారం యః పఠేన్నిత్యం స్తోత్రం భక్త్యాః ద్విజోత్తమః వాంఛితం లభతేభీష్టం షణ్మసాభ్యంతరే ఖలు. అంటే పునర్జన్మించిన మంచివారు స్తోత్రాన్ని 6 నెలల వ్యవధిలో వారానికి 3 సార్లు పఠించిన వారికి సకల కోరికలు తీరును అని. పుత్రది లభతే పుత్రాన్ యశార్థీ లభతే యశః విద్యార్థీ లభతే విద్యాం ధనార్జీ లభతే ధనం. అంటే పుత్రులు కోరువారికి పుత్రులు, యశస్సు కోరిన వారికి యశస్సు, జ్ఞానము కోరిన వారికి జ్ఞానము, సంపద కోరిన వారికి సంపద ప్రాప్తించును అని అర్థం. సర్వధామస్తు సందేహో హరిః సాక్షి జగత్పతిః యః కరోత్యత్ర సందేహం సయతి నరకం ధ్రువం. సాక్షాత్తు హరియే ఈ విశ్వానికి సాక్షిభూతుడన్న పరమసత్యాన్ని విస్మరించిన వారికి నరకం ప్రాప్తించును అని అర్థము. చూశారు కదా, ఇలాంటి మరిన్ని శ్లోకాలు మంత్రాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ధన్యవాదములు.